Hi friends, welcome to Orey Macha YouTube channel. IPL 2025లో royal Challengers యొక్క స్క్వాడ్ కాంబినేషన్ ఎలా ఉంది, ప్లేయింగ్ 11 ఎలా ఉండబోతుంది, అదేవిధంగా ఈ సీజన్లో వచ్చేసరికి royal challengers bengaluru యొక్క బలాలు ఏంటి, బలహీనతలు ఏంటి, అదేవిధంగా ఈ సీజన్లో వచ్చేసరికి royal challengers bengaluru కొత్త కెప్టెన్ ఎవరైనా అయితే ఫుల్ అండ్ ఫుల్ క్లారిటీ అయితే వచ్చేసింది. వీటన్నిటి గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసాం, మీకు నోటిఫికేషన్ వస్తుంది. IPL 2025 వచ్చేసరికి మార్చి 22 నుంచి అయితే ప్రారంభం కాబోతుంది. తొలి మ్యాచ్లో వచ్చేసరికి డిఫెండింగ్ ఛాంపియన్ కోల్కతా నైట్ రైడర్తోని royal challengers bengaluru అయితే తలబడుతుంది. ఈ మ్యాచ్ వచ్చేసరికి బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియంలో అయితే జరగనుంది. ఐపీఎల్ సీజన్ ప్రారంభానికి ముందే అన్ని జట్లు మాత్రమైతే ప్రాక్టీస్ సెషన్స్ అయితే మొదలు పెట్టడం జరిగినాయి. అందులో భాగంగానే royal challengers bengaluru కూడా ప్రాక్టీస్ సెషన్స్ అయితే మొదలు పెట్టడం జరిగింది. చాలామంది క్రికెటర్లు అయితే ప్రాక్టీస్ సెషన్స్ అయితే పాల్గొనడం జరుగుతుంది. కాకపోతే విరాట్ కోహ్లీ మాత్రమైతే ఇంకా ప్రాక్టీస్ సెషన్స్లో మాత్రమైతే ఇంకా పాల్గొనలేదు. మరికొద్ది రోజుల్లో విరాట్ కోహ్లీ కూడా royal challengers bengaluru జట్టుతోనైతే జత కానున్నాడు. ఓవరాల్గా చూసుకుంటే ఈ సీజన్లో మాత్రం అయితే వెరీ వెరీ స్పెషల్ సీజన్ అని చెప్పుకోవచ్చు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుకి. ఎందుకంటే IPL 2025 season వచ్చేసరికి 18 సీజన్, అదేవిధంగా విరాట్ కోహ్లీ వచ్చేసరికి జెర్సీ నెంబర్ 18. సీజన్ ఎలాగైనా గెలవాలని అయితే మన royal challengers bengaluru అయితే చూస్తుంది. మరి చూడాలి royal challengers bengaluru మరి గెలుస్తుందా ఓడుతుందా అని అయితే చూడాలి. ఈ సీజన్లో వచ్చేసరికి royal challengers bengaluru కొత్త కెప్టెన్స్లో ముందుకెళ్తుంది. రజత్ పాటిదార్ అయితే ఈ సీజన్లో కెప్టెన్ చేయబోతున్నాడు. RCB మేనేజ్మెంట్ అయితే అఫీషియల్ అయితే అనౌన్స్ చేయడం జరిగింది. మరి ఈ సీజన్లో ఎలా రాణిస్తే, ఏ విధంగా రాణిస్తే అయితే చూడాలి. ఓవరాల్గా IPL 2025లో వచ్చేసరికి Royal Challengers Bengaluru full squad ఎలా ఉంది, ఏ విధంగా ఉంది మెగా ఆక్షన్ తర్వాత అనేది అయితే క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. మొట్టమొదటిగా చూసుకుంటే బ్యాటింగ్ కేటగిరీలో ఎవరెవరు ఉన్నారంటే విరాట్ కోహ్లీ, రజత్ పాటిదార్, దేవదత్ పడిక్కల్, ఆసిక్ సికారా వచ్చేసరికి బ్యాటింగ్ కేటగిరీలో ఉండడం జరిగింది. వికెట్ కీపర్ కేటగిరీలో చూసుకుంటే ఫిల్ సాల్ట్, జితేశ్వర్ శర్మ వచ్చేసరికి వికెట్ కీపర్ కేటగిరీలో ఉన్నారు. ఆల్రౌండర్ కేటగిరీలో చూసుకుంటే Liam Livingstone, Krunal Pandya, Swapnil Singh, Tim David, Romario Shepherd, Manoj Bajpayee, Jacob Bethell వచ్చేసరికి ఆల్రౌండర్ కేటగిరీలో అయితే ఉండడం జరిగింది. స్పిన్నర్ కేటగిరీలో చూసుకుంటే శ్రేయాంశ్ శర్మతో పాటు మోహిత్ రాతే వచ్చేసరికి స్పిన్ కేటగిరీలో అయితే ఉండడం జరిగింది. అదేవిధంగా ఫాస్ట్ బౌలర్ కేటగిరీలో ఎవరెవరు ఉన్నారంటే జోష్ హజిల్వుడ్, రసిఖ్ దార్, భువనేశ్వర్ కుమార్, నవన్ తుషారా, యశ్ దయాల్, లుంగి ఎంగిడి, అభినందన్ సింగ్ వచ్చేసరికి ఫాస్ట్ బౌలర్ కేటగిరీలో అయితే ఉండడం జరిగింది. ఓవరాల్గా IPL 2025లో వచ్చేసరికి 20 మంది, 22 మందితో కూడిన ఫుల్ స్క్వాడ్ కాంబినేషన్ RCB మాత్రమైతే ఈ విధంగానే ఉందని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా స్క్వాడ్ కాంబినేషన్లో చూసుకుంటే కోర్ టీం వచ్చేసరికి Virat Kohli, Rajat Patidar, Phil Salt, Livingstone, Bhuvneshwar Kumar, Josh Hazlewood మాత్రమైతే core team అయితే ఉండే అవకాశం అయితే క్లియర్ కట్ అయితే కనిపిస్తుంది. వీళ్ళు మాత్రమైతే కోర్ టీం అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఓవరాల్గా బ్యాటింగ్ లైనప్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది మన రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు మాత్రమైతే. విరాట్ కోహ్లీ కానీ, రజత్ పాటిదార్ కానీ, అదేవిధంగా ఫిల్ సాల్ట్ కానీ, లివింగ్స్టోన్ కానీ, కృణాల్ పాండ్యా కానీ, అదేవిధంగా వారితో పాటు రొమారియో షెపర్డ్ వంటి బ్యాటింగ్ లైనప్ అయితే, వారితో పాటు టీమ్ డేవిడ్తో కూడిన బ్యాటింగ్ లైనప్ అయితే నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఉందని చెప్పుకోవచ్చు. మరి స్పిన్ విభాగంలో కొంచెం డిసప్పాయింటెడ్గా అయితే కనిపిస్తుంది. సుయాష్ శర్మ అయితే వచ్చేసరికి ఎంత మేరకు ఆకట్టుకుంటారో అయితే చూడాలి. స్పిన్ విభాగంలో కొంచెం డిసప్పాయింటెడ్ అయితే ఉంది. పేస్ విభాగం కూడా చాలా అంటే చాలా బలంగా ఉందని చెప్పుకోవచ్చు. జోస్ హజల్వుడ్తో పాటు భువనేశ్వర్ కుమార్, యశ్ దయాల్, లుంగి ఎంగిడి వంటి బలమైన బౌలింగ్ అటాక్ అయితే ఉండడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే మన రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు వచ్చేసరికి బ్యాటింగ్లో కానీ, అదేవిధంగా పేస్ బౌలింగ్లో బాగానే ఉంది. కానీ స్పిన్లో మాత్రమే అనుకున్నంత స్థాయిలో మాత్రం రాణించే ప్లేయర్స్ అయితే కనిపించట్లేదు. ఎక్స్పీరియన్స్ ప్లేయర్స్ అయితే లేరు. ముఖ్యంగా ఆల్రౌండర్ కేటగిరీలో చూసుకుంటే నెక్స్ట్ లెవెల్లో ఉందని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు యొక్క బలాలు, బలహీనతలు అయితే ఈ విధంగానే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా RCB యొక్క playing 11 ఎలా ఉండబోతుంది ఈ సీజన్లో వచ్చేసరికి, ఓపెనింగ్ పొజిషన్లో చూసుకుంటే విరాట్ కోహ్లీతో పాటు ఫిల్ సాల్ట్ వచ్చేసరికి ఓపెనింగ్ పొజిషన్లో అయితే బరిలో దిగనున్నారు. అదేవిధంగా వన్ డౌన్గా చూసుకుంటే లివింగ్స్టోన్ అని లేదా దేవదత్ పడిక్కల్ వచ్చేసరికి 3-4 పొజిషన్లో దిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆ తర్వాత చూసుకుంటే టిమ్ డేవిడ్, రజత్ పాటిదార్ వచ్చేసరికి మిడిల్ ఆర్డర్ పొజిషన్లో రానున్నారు. వారితో పాటు కృణాల్ పాండ్యా కూడా మిడిల్ ఆర్డర్ పొజిషన్ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. అదేవిధంగా పేస్ బౌలింగ్లో చూసుకుంటే భువనేశ్వర్ కుమార్, యశ్ దయాల్, జోస్ హజల్వుడ్ వచ్చేసరికి పేస్ విభాగంలో బరిలో దిగనున్నారు. స్పెషలిస్ట్ స్పిన్నర్గా వచ్చేసరికి సుయాష్ శర్మ వచ్చేసరికి స్పెషలిస్ట్ స్పిన్నర్గా అయితే బరిలో దిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా ప్లేయింగ్ 11 మాత్రమైతే ఈ విధంగానే ఉందని చెప్పుకోవచ్చు. ప్లేయింగ్ 11లో చూసుకుంటే బలమైన బ్యాటింగ్ లైనప్ అయితే ఉండడం జరిగింది. బలమైన బ్యాటింగ్ లైనప్, అదేవిధంగా బలమైన బౌలింగ్ లైనప్తోని ఈసారి మాత్రం అయితే RCB చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయితే కనిపిస్తుంది. కాకపోతే స్పిన్ విభాగంలో కొంతగా అయితే కొంచెం డిసప్పాయింటెడ్ అయితే కనిపిస్తుంది. అదేవిధంగా బ్యాటింగ్ పొజిషన్లో చూసుకుంటే దేవదత్ పడిక్కల్, అదేవిధంగా రజత్ పాటిదార్ ఎంత మేరకు ఆకట్టుకుంటారని అయితే చూడాలి. లివింగ్స్టోన్ మాత్రం అయితే ప్రజెంట్ ఫామ్ నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఫిల్ సాల్ట్ కానీ, విరాట్ కోహ్లీ కానీ, టిమ్ డేవిడ్ వాళ్ళ బ్యాటింగ్ లైనప్ మాత్రం ప్రజెంట్ మాత్రం అయితే వేరే లెవెల్లో ఉందని చెప్పుకోవచ్చు. కృణాల్ పాండ్యా ఎంత మేరకు రాణిస్తాడని అయితే చూడాలి. దేశవాళీ క్రికెట్ అనుకున్నంత స్థాయిలో రాణించలేకపోతున్నాడు కృణాల్ పాండ్యా మాత్రం అయితే. ఐపీఎల్ వచ్చేసరికి ఎంత మేరకు ఆకట్టుకుంటాడైతే చూడాలి. అదేవిధంగా బౌలింగ్లో అతిపెద్ద బలం జోస్ హజల్వుడ్ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్ అని చెప్పుకోవచ్చు. అతనితో పాటు యశ్ దయాల్, భువనేశ్వర్ కుమార్ అటాకింగ్ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఓవరాల్గా playing 11 మాత్రం అయితే చాలా అంటే చాలా బాగుందని చెప్పుకోవచ్చు. ఈ playing 11 ఒకసారి చూసుకుంటే Virat Kohli, Phil Salt, Livingstone, Devdutt Padikkal, Tim David, Rajat Patidar, Krunal Pandya, Bhuvneshwar Kumar, Yash Dayal, Josh Hazlewood, Suyash శర్మతో కూడిన playing 11 అయితే ఉండబోతుంది. ఇదే ప్లేయింగ్ 11తోనే ఐపీఎల్ మొత్తం సీజన్లో బరిలో దిగే అవకాశం అయితే కనిపిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. అయితే IPL 2025లో వచ్చేసరికి రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు తొలి మ్యాచ్ వచ్చేసరికి డిఫెండింగ్ ఛాంపియన్ కోల్కతా నైట్ రైడర్తో అయితే తలపడబోతుంది. ఈ మ్యాచ్ వచ్చేసరికి మ్యాచ్ 22న బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియంలో అయితే మ్యాచ్ అయితే జరగనుంది. మ్యాచ్లో మరి RCB గెలుపుతోనే సీజన్ ఆరంభిస్తుందా లేదా ఓటమితో ఆరంభిస్తుందా అని అయితే చూడాలి.
ఓవరాల్గా చూసుకుంటే RCB మాత్రం అయితే బాగానే ఉందని చెప్పుకోవచ్చు. మరి తొలి మ్యాచ్లో ప్రదర్శన ఎలా ఉంది, ఏ విధంగా ఉంది అనేది అయితే రాబోయే వీడియోలో మనం క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసాం, మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.